రెబల్ స్టార్ prabhas తో nag ashwin తీసిన మూవీ kalki 2898ad ఇంకా రిలీజ్ కి 2 వారాల టైం ఉంది. ఈలోపు ఇండస్ట్రీనే ఊపేసే నిర్ణయం తీసుకున్నాడు నిర్మాత అశ్విని దత్. ఈ సినిమా ఈవెంట్ ని అంగరంగ వైభవంగా ప్లాన్ చేశాడు. amaravathi లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. ఈ ఈవెంట్ కి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు చీఫ్ గెస్టులు రాబోతున్నారు. అందులో సూపర్ స్టార్ రజనీకాంత్ తో పాటు ఏపీ కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ kalyan కూడా ఉన్నారట.
కల్కి మూవీ ఈవెంట్ని వచ్చే వారం ప్లాన్ చేసింది ఫిల్మ్ టీం. వచ్చే శనివారం సాయంత్రం amaravathi లో ప్లాన్ చేశారు. ఏపీలో ప్రభుత్వం మారుతుందనే నమ్మకంతోనే నిర్మాత అశ్విని దత్ ఇలా కల్కిని మే నుంచి జూన్కి వాయిదా వేశారు. ఇప్పుడు ఏపీలో ఎన్డీఏ కూటమి గెలవడంతో భారీగా ఈవెంట్ ప్లాన్ చేశాడు. నిజానికి హైదరాబాద్లో ప్లాన్ చేసిన ఈ ఈవెంట్ amaravathi కి మారడానికి కారణమే అక్కడ టీడీపీ, జనసేన అండ్ కో గెలవడం. ఇక ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా తమిళ సూపర్ స్టార్ rajinikanth రాబోతున్నాడు. ఆల్రెడీ తన నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇక విచిత్రం ఏంటంటే ఏపీ కొత్త CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఇద్దరూ కూడా కల్కి ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్లుగా రాబోతున్నారు. అదే జరిగితే సీఎంగా మారిన వెంటనే సినిమా ఈవెంట్కి రావడం ద్వారా టాలీవుడ్ని ఎంకరేజ్ చేసే ప్రభుత్వం వచ్చిందని చెప్పినట్టు అవుతుంది. అది ప్రూవ్ చేయడానికే AP CM Chandrababu Naidu, deputy CM Pawan కలిసి వస్తున్నారట. కుదిరితే నటసింహం బాలయ్య కూడా వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది.